అన్న ఇప్పుడు కొత్తగా అంట టోకెన్ సిస్టమ్ పెట్టిల్లంట. ఒక బైక్ 50 రూపాయలు, ఆటోకు 100 రూపాయలు, ఆటోకు 100, బైక్ 50, వేల బైకులు వేల ఆటోలు వస్తున్నాయి. ట్రాలీకి 100 అట్లా తీసుకుంటే ఎట్లా అన్న? మనం ఇక్కడ ఉండేటోళ్ళం, ఇక్కడ జాతరకు వస్తున్నాం. 50 ఒక్క వెహికల్ కి 50 రూపాయలు అంటే ఎన్ని లక్షలు అయితే ఎంత అయితే డెవలప్మెంట్ చేసిలని మొన్ననే రామచంద్ర నాయక్ వచ్చి న్యూస్ లో వచ్చింది. ఏం డెవలప్మెంట్ చేసిలు? ఉన్న రోడ్కే ఉన్న రోడే ఉంది, ఏం డెవలప్మెంట్? పచ్చి నీళ్లు కూడా లేవు ఇక్కడ తాగడానికి. ఫ్రీగా తాగాలంటే ఫ్రీ, పచ్చి నీళ్లు కూడా లేవు. ఆ టోకెన్స్ అంటే ఎన్ని వేలు అయితే ఎంత ఏమైనా అడిగితే ఇదంతా రామచంద్ర నాయక్ కమిషన్ తీసుకున్నారు, గ్రామ పంచాయతీ కిందికి వస్తే 1,50,000 తీసుకున్నాం, కాంట్రాక్ట్ తీసుకున్నాం అంటున్నాం.
గ్రామ పంచాయతీ కింద వస్తుంది.
ఏడా సైడ్ కి ఆపినా టోకెన్ అంట, ఎక్కడ ఆపినా ఇక్కడ బండి ఆపని ఇస్తలేరు, ఆటో ఆపని ఇస్తలేరు. ఒక ఆటో అయినా అయితే డ్రాప్ చేసిపోతే ఏ నువ్వు టోకెన్ కట్టి పోవాలని ఆయనకు బెదిరిస్తున్నారు. ఈ రూల్స్ ఏమన్నా? నీళ్లు లేవు ఈడ, ఏం లేవు, ఇవి వేరే లెవెల్లో ఉంది, అసలు ఏం అర్థమైతలేదు.
ఎప్పుడు లేనిది ఈ సంవత్సరం ఏంది?
ఎప్పుడు నేను ఇప్పుడు నేను 18 సంవత్సరాల నుంచి నాది ఇక్కడనే విలేజ్, 18 సంవత్సరాలు అవుతుంది వస్తున్నా పోతున్నా, ఎప్పుడు లేదు. ఇప్పుడు కొత్తగా కొత్త కొత్తగా పెడుతున్నారు సిస్టమ్ లో. నాది తట్టుపల్లి కొరి చందతండ గ్రామం నాది. ఈ సిస్టమ్ ఎప్పుడు లేదు అన్న, మేము ఇక్కడనే ఉండేటోళ్ళం.
మా చేను కొంత కిందనే ఉంటాయి అన్ని.
ఇక్కడ మా చేన్లు ఇక్కడనే చేన్లు కనబడతాయి, సుందరపల్లి కింద మా చేన్లు. మేము ఇక్కడన్నా ఈ ఓటర్ ఐడి ఏం చూపెట్టినా రూల్సే, 100 రూపాయలు కట్టాలి, 50 రూపాయలు కట్టాలి, లేకపోతే వెళ్ళిపో. పోలీసు వాళ్ళు కూడా అట్లనే ఉంటున్నారు. అని ఏందన్న ఈ రూల్ ఏంటంటే ఆడపోయి అడుగు, మాకేం తెలుసు అని అంటున్నారు. ఇదైతే పద్ధతి కాదన్న. 100 రూపాయలు 50 రూపాయలు ఎన్ని వేలు ఎంతమంది, ఏమైనా నీళ్లు కూడా లేదు ఈడ తాగడానికి, ఏమైనా నీడకి ఏమైనా టెంట్ కూడా లేదు సౌకర్యం. నేరి ఘోరంగా ఉంది.
ప్రతి సంవత్సరం ఎట్లుంటది? నీళ్లు ఉంటది, పులిహార ఉంటది.
ప్రతి సంవత్సరం మంచిగా ఉంటది. ఈ సంవత్సరం కూడా మంచిగా చేయాలి, మంచి చేయకపోయినా ఉన్న దానికే ఉంచితే మంచిది. ఈ టోకెన్ సిస్టమ్ ఇదేంతో మరి ఘోరంగా ఉందన్న.